ఈ సొసైటీ అనేది మాకు అంటే దాదాపుగా ఈ సొసైటీ ద్వారా ఇక్కడ రైతులకు చాలా లాభాలు చేకూర్చుతున్నారు. ఎందుకంటే మొన్న రీసెంట్లీ యూరియా కొరత అనేది చాలా రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి విషయము. వాస్తవానికి ఇక్కడ ఈ సొసైటీ ద్వారా మాకు యూరియా సకాలంలో యూరియా అందించడం జరిగింది. ఎందుకంటే చుట్టుపక్కల గ్రామాలు కూడా, చుట్టూన్న ఆమ్లెట్ విలేజ్లు మరియు తండాలు కూడా ఇక్కడికి వచ్చి ఈ సొసైటీ ద్వారానే యూరియా తీసుకోపోవడం జరిగింది. కాబట్టి ఇలాంటి ఈ సొసైటీని ఇవాళ ధాన్యం కొనుగోలును వాళ్ళు ఏదో కృషి చేసి వాళ్ళ సాధ్యమైనంత వరకు కలెక్టర్ ఆర్డర్ తీసుకొచ్చి ఈ ధాన్యం కొనుగోలు కూడా గత 2-3 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ కొనుగోలు కేంద్రం ఓన్లీ ఐకేపీ ఉండేది. ఆ ఐకేపీ కొనుగోలు కేంద్రం ఐకేపీ ద్వారా ఉన్నప్పుడు వాస్తవానికి ఇక్కడ బార్దాన్ కొరత ఒకటి ఉండేది. మళ్ళీ బార్దాన్ కొరత అయిపోయినాక బార్దాన్ వచ్చిన తర్వాత మళ్ళీ ట్రాన్స్పోర్ట్ అంటే లారీ ట్రాన్స్పోర్ట్ విధానంలో కూడా చాలా ఇబ్బందికరంగా ఉండేది. గత 2-3 సంవత్సరాల నుంచి ఐకేపీ ద్వారా చాలా ఇబ్బంది పడ్డాము. ఎందుకంటే ఈ రైతులు పండించిన ఈ ధాన్యం సకాలంలో తెచ్చి అక్కడ ఐకేపీ కాడ పోయడం జరుగుతుంది. మరి ఈ వాతావరణం చూస్తే బాగలేదు. ఈ వాతావరణం కూడా రైతులకు అనుకూలంగా లేదు. ఈ వర్షాలు పడి ధాన్యం తడవడం, మరి చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. మరి ఈ రోజు ఈ సొసైటీ ద్వారా కూడా ఈ రెండు ఇంత పెద్ద విలేజ్, మళ్ళీ దీనికి హామ్లెట్ ఉన్నాయి, తండాలు ఉన్నాయి, పల్లెలు ఉన్నాయి. ఇంత పెద్ద విలేజ్కి ఒక ఐకేపీ సెంటర్ సరిపోదని నా ఉద్దేశం. ఎందుకంటే ఈ సొసైటీ ద్వారా కూడా, సొసైటీ ఐకేపీ ఈ రెండు ద్వారా ఈ ధాన్యం కొనుగోలు చేస్తే రైతులు సకాలంలో వాళ్ళు ఎంబడెంబడే వచ్చి కాంటా పెట్టడం జరుగుతుంది. బార్దాను కూడా సకాలంలో అందుతుంది. ట్రాన్స్పోర్ట్ కూడా, లారీలు కూడా సకాలంలో ఉంటాయి. ఓన్లీ ఒకటే ఐకేపీ ద్వారా కొనుగోలు ద్వారా ఈ బార్దాన్ రాదు. మళ్ళీ బార్దాన్ వస్తే ట్రాన్స్పోర్ట్ లారీలు రావు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే గత 2-3 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను, ఐకేపీ కాడ వాస్తవానికి రైతు చాలా మోసపోతున్నాడు. ఎట్లా మోసపోతున్నాడు అంటే ఒక బస్తాకు 1 కిలో మాత్రమే కట్ చేయాలి. కానీ వీళ్ళు ఏం చేస్తాను, 3 కిలోలు, ఒకవేళ నాసి రకం ఉంటే 4 కిలోలు కట్ చేస్తుండ్రు. అంటే 3-4 కిలోలు ధాన్యం కట్ చేస్తుండ్రు. అంటే రైతు ఎంత లాస్ అవుతున్నాడో అని చెప్పండి. అంటే రైతుకేంది, ఇవాళ వర్షం వస్తుంది, నా ధాన్యం వెళ్ళిపోవాలనే ఆకాంక్ష ఆయనకు ఉంటుంది, ఆతృత ఉంటుంది. ఎందుకంటే ధాన్యం పోవాలి, వర్షం వస్తుంది, తడుతుంది అనే ఆతృతతోని అట్లా కాంట పెట్టడం జరుగుతుంది. ఇదే అదనుగా చూసుకొని ఈ ఐకేపీ సెంటర్ వాళ్ళు 3 కిలోలు, 4 కిలోలు ధాన్యాన్ని కట్ చేయడం జరుగుతుంది. అట్లా రైతు చాలా మోసపోతున్నాడు. కాబట్టి ఈ సొసైటీ ద్వారా, ఈ సొసైటీ కూడా ఉంటే, ఈ సొసైటీ ద్వారా, ఐకేపీ ద్వారా ఈ రెండు కలిసి మాకు అనుకూలంగా ఉంటుంది, రైతులకు అనుకూలంగా ఉంటుంది అనే ఉద్దేశంతో మా రైతులు కూడా సొసైటీ ద్వారా వడ్లు కొనుగోలు చేయాలనే నినాదంతోనే మా డైరెక్టర్ గారు వాళ్ళందరి చైర్మన్ తోని మాట్లాడి ఈ సెంటర్ను ఈ సంవత్సరం ఈ సీజన్లో వడ్లు కొనాలనే ఉద్దేశంతో ఆర్డర్ తీసుకురావడం జరిగింది. ఆర్డర్
దాన్ని ఓపెనింగ్ చేసే సందర్భంలో ఇది ఒకటే ఉండాలి, PSC సెంటర్ వద్దు అని కొంతమంది ఇక బియ్యంలో మెరుగల్లాగా ఉన్న వాళ్ళు ఎవరో సార్ తోటి చెప్పడం జరిగిందట. అది తక్షణమే సార్ ఉండి పై అధికారులకు ఈ PSCS సెంటర్ను క్యాన్సిలేషన్ చేయండి అని చెప్పడం జరిగిందట. మాకు పైనుండి అధికారికంగా మా CEO గారికి దీన్ని క్లోజ్ చేయండి అని చెప్పడం జరిగిందట. దాని విధంగానే మేము మీకు తెలియపరుస్తున్నా. ఏంది అని అంటే, ఒక పక్క మోత తుఫాన్ ఉంది, ఒక పక్క రైతులు అల్లకల్లోలమైన పరిస్థితి ఉంది, ధాన్యం ఎండలేని పరిస్థితి ఉంది. రెండు కనుక ఉన్నట్టయితే వాళ్ళకు అనుకూలంగా బార్దాన్ అందుతుంది, అనుకూలంగా పేమెంట్ జరుగుతూ ఉంటుంది, వీళ్ళకు ట్రక్ షీట్ కూడా తొందర తొందరగా అవైలబుల్ అవుతూ ఉంటుంది. ఐకేపీ సెంటర్ ద్వారా వచ్చేటువంటి బెనిఫిట్ అనేది ఓన్లీ మహిళలకు మాత్రమే, అది కూడా ముగ్గురికో నలుగురికో వర్తిస్తుంది. మాకు ఎలాంటిది ఉండదు. ఇందులో పనిచేసే వాళ్ళకు ఒక 10,000 జీతం మా సొసైటీ ఇవ్వగలుగుతుంది. ప్రతి ఒక్క 25 పైసలు కూడా ఏది సొసైటీలకు వెళ్ళిపోతాయి, సొసైటీ లాభానికి వెళ్ళిపోతాయి. ఆ సొసైటీ లాభాలకు వెళ్ళిపోయినటువంటి వాటిని ఇక్కడ ఉన్నటువంటి మండలాల వైజ్గా గోదాములను డెవలప్ చేయడము, ఇంకా ఇతరత్ర ఫర్టిలైజర్ను ఎక్కువ చేయడము, అందుబాటులోకి ప్రతి విత్తనాన్ని పల్లి గింజ నుండి మొదలు పెడితే, పెసర గింజ నుండి మొదలు పెడితే ప్రతిదీ టార్పులిన్ కానుండి ఈ సొసైటీ ద్వారా అందుతుంది. రైతులకు చేయూతను అందించేటువంటి అతి దగ్గరగా పెనవేసుకపోయినటువంటి సంస్థ ఏది ఉంది అని అంటే సొసైటీలే అందుబాటులోకి ఉంటాయి. నేను కాదని అనను, ఐకేపీ వాళ్ళు కూడా ఉంటారు. ధర్మసాగర్లో ఐకేపీ ఉంది, సొసైటీ ఉంది. వేలేరులో ఐకేపీ ఉంది, సొసైటీ ఉంది. దేవునూరులో ఉన్నాయి. ఇతరత్ర వాళ్ళల్లో కూడా ఈ సొసైటీలు ఉన్నాయి, ఐకేపీలు ఉన్నాయి. మేమనేది ఏంటంటే పీసర్లో కూడా ఈ ఐకేపీ ఇది ఉండడం వల్ల రైతులకు మేలు జరుగుతుంది. రైతులు తొందరగా వాళ్ళు ధాన్యాన్ని డిస్పోజ్ చేసుకోవడానికి వీలు అవైలబుల్ ఉంటుంది అని మేము ప్రత్యేకంగా దీన్ని కోరి తెచ్చుకున్నాం. గతంలో కూడా రెండు సార్లు కూడా తేవడం జరిగింది. కానీ అప్పుడు మహిళా సంఘంలో ఉన్న వాళ్ళు కొంతమంది, కొంచెం మేము మహిళలం కదా, కొంత మాకు కూడా బెనిఫిషియర్ అనేది ఉంటుంది అని చెప్పడం వల్ల అప్పుడు కూడా సరే వాళ్ళు వెనుకబడి ఉన్నప్పుడు మహిళలను మనం ప్రోత్సహించాలనే దృక్పథంతో వాళ్ళకు కూడా మేము సహకరించినాం. అప్పుడు ఇది లాస్ట్ టర్మ్ కాబట్టి రైతులకు మనం ఈ కొత్త ధనాన్ని అందియాలి. ఇది ఉండడం వల్ల బెనిఫిట్ ఏంది, ఇది ఉండడం వల్ల బెనిఫిషియర్ ఏంది అనేది వాళ్ళకు కూడా తెలియాలి. ఫర్టిలైజర్ విషయం కానీ ప్రతిదీ అన్నిట్లలో మనకు సొసైటీ ద్వారా వచ్చే లాభాలు ఏంటి, నష్టాలు ఏంటిది అనేది వాళ్ళకు కూడా తెలియాలని దీన్ని తేవడం జరిగింది. దీన్ని ఒక రాజకీయ రంగు పులిమి ఇది మనం ఉండమంటేనే ఉండాలి, మనం తీసేస్తే పోవాలని ఒక కక్ష సాధింపు ధోరణి లెక్కనే ఇది చెప్పడం అనేది జరిగింది అన్నట్టుగా భావిస్తూ ఉన్నాం.